ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 89వ కీర్తన 21వ వచనము. నా చేయి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలం అతని బలపరచును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడి యొక్క చెయ్యి ఎడతెగక మనకు తోడై ఉంటుంది. దేవుని యొక్క బాహుబలము మనల్ని బలపరుస్తుంది, ధైర్యపరుస్తుంది. దేవుని యొక్క బాహుబలం ఎంతో ఉన్నతమైనది, అది ఎంతో బలమై ఉన్నది. కాబట్టి దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడు మనకు తోడై ఉండి మనకు సహాయం చేస్తాడు. మన పట్ల దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడు అంటున్నాడు. మనల్ని దేవుడు హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని దీవిస్తాడు. తన బాహుబలము చేత దేవుడు మనల్ని బలపరిచే దేవుడు అంటున్నాడు. మనల్ని ధైర్యపరుస్తాడు, ఆదరిస్తాడు, మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. ప్రతి పరిస్థితిలో దేవుడు మనల్ని ఆదుకుంటాడు. కష్ట సమయంలో, బాధ సమయంలో దేవుడు మనల్ని ఆదుకునే దేవుడు అంటున్నాడు. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. సదాకాలం దేవుడు మనకు తోడై ఉండి నడిపించే దేవుడై ఉంటున్నాడు. శత్రుపై దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. అదే రీతిగా మనం చూసినట్లయితే దావీదుకు దేవుడు తోడై ఉండి శత్రుపై విజయం ఇచ్చిన రీతిగా మనకు కూడా దేవుడు తోడై ఉండి శత్రువులపై దేవుడు మనకు విజయంను అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీ చెయ్యి ప్రభా ఎడతెగక మాకు తోడై ఉంటుంది అంటున్నావు ప్రభా. అయా నీ బాహుబలము తనములు బలపరుస్తుందని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అవును ప్రభా, నిత్యం ప్రభా మాకు తోడుగా ఉండి ప్రభా నువ్వు నడిపించే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు. మా చేయి పట్టి నడిపించే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. నీ బాహుబలం చేత తనములు బలపరుస్తున్నావు దేవా, ఆదరిస్తున్నావు దేవా, అయా ధైర్యపరుస్తున్నావు అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడవు ప్రభా. అయా ఆపత్కాలంలో ప్రభా ఆదుకునే దేవుడవు ప్రభా. నా నాయన నీకు స్తోత్రాలు. మాకు సహాయము చేసే దేవుడవు, మేలు చేసే దేవుడవు నాయన. అయా తన శత్రువుపై తను మాకు విజయం అనుగ్రహించే దేవుడవు ప్రభా. అయా దావీదుకు తోడైండి తన శత్రువులపై విజయం ఇచ్చిన రీతిగా ప్రభా, అయా నువ్వు మాకు తోడైండి ప్రభా, తన శత్రువులపై విజయం ఇచ్చే దేవుడవు నాయనకి స్తోత్రాలు తండ్రి. అయా మా పక్షంగా ఉండి ప్రభా కార్యములు చేసే దేవుడు నాయనకి స్తోత్రాలు నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభా.
అయ్యా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి, మా జీవితాల అద్భుతాలు ఆశ్చర్య కార్యములు జరిగించేవాడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. యేసయ్యా, మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచండి ప్రభా. అయ్యా, ఎవరు ఏ వాళ్ళ సమస్యలో ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అయ్యా, అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు నాయన. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తి పట్టి ప్రార్థన దేవుడు అతిగా మనల్ని తోడై ఉండి మనల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని బలపరుస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.